రవాణా వాహనాల బంద్ ఒకటో తారీఖున జరపడానికి జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం తీసుకుని అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అఖిలపక్షంలో మరి పెద్దలందరూ కూడా జూన్ ఒకటిన జూలై ఒకటిన చేసేటువంటి ఏదైతే మీరు రవాణా వాహనాల బంద్ చలో రాజానగరం కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పేసి అని తీర్మానం చేసుకోవడం జరిగింది. ప్రశాంతమైన వాటి వాతావరణంలో శాంతియుతంగా నిరసన చేయడానికి కార్యక్రమం రూపొందించుకున్నటువంటి తరుణంలో మరి ఏదైతే అఖిలపక్ష సమావేశం జరిగిందో అఖిలపక్ష సమావేశం అనంతరం ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే ఇమీడియట్లీ డిపార్ట్మెంట్ ద్వారాను అలాగే ఇంటెలిజెన్స్ ద్వారాను మన తన రిపోర్ట్స్ని తెప్పించుకున్నటువంటి నేపథ్యంలో మాకు డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసినటువంటి సూచనల మేరకు మరియు జూలై ఒకటిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కొవ్వూరు వస్తున్నటువంటి సందర్భంలో ఈ సమయంలో అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి స్థాయి బందోబస్తులో ఉంటారు కాబట్టి మనం అక్కడికి వెళ్ళి అక్కడ చేసేటువంటి కార్యక్రమం కూడా సరైనటువంటి విధానం కాదు. కాబట్టి మనం ఏదైతే బంద్ పిలిపించామో ఆ బంద్ని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరుగుతుంది. అలాగే మరి చలో రాజానగరం కార్యక్రమంలో ఆ చలో రాజానగరంలో మాకు పోలీసులు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు వారి సూచనలు గౌరవించి మేము ఒక నిర్ణయం తీసుకుని వారు ఇచ్చినటువంటి మరి ఏదైతే పరిమిత సంఖ్య ఉందో ఆ సంఖ్య ప్రకారం మేము అక్కడికి వెళ్ళి మా నిరసన వ్యక్తం చేసుకుని రావడానికి మరి జేఏసీ అందరం కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం. దయచేసి రవాణా వాహనదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఎవరు కూడా దయచేసి ఇక్కడ రావద్దు. ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పేర్లు వారి వాహనాలు నెంబర్లు కూడా మాకు తెలియజేయాలని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ పరోక్షంగా ఇంకొక రకమైనటువంటి వాతావరణం అక్కడ నెలకొల్పకూడదు అనేటువంటి వాతావరణం, అందుకోసమే ఈ సూచనలు మేము పాటించి మేము కానీ బాక్స్ ప్రసాద్ గారు కానీ అలాగే కృష్ణ గారు కానీ నాగేశ్వరరావు కానీ ఇలా అందరం కూడా కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం. దయచేసి ఈ సూచనల్ని పాటించి రావాల్సిందిగా మరి రేపు ఉదయం పది గంటలకే మనం రాజానగరంలో ఉన్నటువంటి ఏటీ సెంటర్ దగ్గరికి వెళ్ళి మన నిరసన వ్యక్తం చేస్తూ వస్తాం. Thank you.
చుట్టుపక్కల ఉన్నటువంటి వాహనదారులందరికీ కూడా విజ్ఞప్తి, అలాగే యాజమాన్యానికి కార్మికులకు కూడా తెలియజేయడం ఏమనగా, ఇటీవల కాలంలో ఓ ప్రెస్ మీటు, అలాగే మన అఖిలపక్ష మీటింగ్లో కూడా కొన్ని ఏదైతే రేపు జరగబోయినటువంటి చలో రాజానగర్ కార్యక్రమం విషయాలు మాట్లాడుకున్నామో అదేవిధంగా కూడా జూలై ఫస్ట్ తారీఖున కూడా మనం ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతుంది. మరి నిన్న జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా పెద్దలు కూడా జాయింట్ యాక్షన్ అఖిల పక్షాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చాలా చక్కని ఒక స్పందన ఇచ్చారు. ఆ యొక్క మేరకు కూడా ఆటోమేటిక్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క అఖిలపక్ష మీటింగ్ను కూడా చేయడం కూడా చూడడం కూడా జరిగింది. దాన్ని బట్టి కూడా ఈ పాటికే మాకు ఒక న్యూస్, ఒక మంచి న్యూస్ వస్తుందని కూడా మేము ఈ రోజు దాకా ఆశపడతానున్నాం. అయినప్పటికీ కూడా మనం అనుకున్నట్టు కార్యక్రమం ఆగేదైతే కాదు కాబట్టి రేపు చలోనగర కార్యక్రమానికి మనందరూ కూడా వెళ్తున్నాం. దీంట్లో ముఖ్యంగా ఏదైతే మామూలుగా పోలీస్ శాఖ వారు మమ్మల్ని కేకేసి రెండు విషయాలు చెప్పారు. ఒకటి ఏంటంటే రేపు జిల్లా పర్యటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాగ కొవ్వూరు దాన్ని అనుసరించుకొని మలకపల్లి కూడా మలకపల్లి కూడా రావడం కూడా జరుగుతుంది. దీన్ని బట్టి కూడా మాకున్నటువంటి బందోబస్తు కూడా చాలా ఎక్కువగా మాకు కావాల్సి వస్తుంది కాబట్టి మీరు మీరు ఎంతమంది అనుకుంటున్నారన్న దాని మీద కూడా మనకి స్పందన రావడం జరిగింది. మాకున్నటువంటి పరిధిలో కూడా ఈ రోజున ఒక ఐదు వందల మంది దాకా వస్తారని చెప్తే డిఎస్పీ గారు కూడా మాకు చెప్పిన విధానం ఏంటంటే మీరు అంతమంది దాకా అయితే మేము కోఆపరేట్ చేయాలి, బందోబస్తు మాకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి దయించి కూడా మీరు ఒక వంద డెబ్బై మంది దాకా మేము కోఆపరేట్ చేయగలం అంటే అది కరెక్ట్ కాదు సార్. ఇది రోజు దాకా కూడా మేము ఆల్రెడీ కూడా మన ఎస్పీ గారు కూడా మేము ఆల్రెడీ కంప్లైంట్ పెట్టుకుని చెప్పిన మేరకు మాకు ఏ రకమైన ఇబ్బంది లేదనుకుని మేము అనుకున్న సమయంలో ఈ రోజు మీరు కేకేయడం జరిగింది ఆఫీసర్ కానీ. అయితే మట్టి పోలీసుల మాటలు మేము ధిక్కరించం కానీ మీరు అనుసరించుకున్న ప్రకారం మేము నడుస్తాం కానీ మేము రేపు పొద్దుట ఎంతో కొంత మాకు కోఆపరేట్ చేయాలని చెప్పి ఏదైతే అఖిల పక్షాలకు వచ్చిన పెద్దలు కూడా దీని మీద డిపార్ట్మెంట్ ద్వారా మాట్లాడితే మనకు కొంతవరకు పెంచి ఇవ్వడం జరిగింది. దాని మీద కొంతమంది పెంచడం జరిగింది. అదే విధంగా వంద నూట యాభై మంది దాకా వాహనాలు, అదే విధంగా రెండు వందల మందిని జనాభాను కూడా మీరు తీసు కార్మికులు కూడా తీసుకెళ్ళి అక్కడ ఏ రకమైన ప్రాబ్లం లేకుండా శాంతియుత నిరసన ఏ విధంగా మీరు అనౌన్స్ చేశారో అదే విధంగా శాంతియుత నిరసన మీరు చేయాలని చెప్పి కూడా మీరు ఇబ్బందులు పడడం మాకు కూడా మాకు ఏ రకమైన ఇది కాదు. మీరు దయించి కూడా కేసుల పాలు అవ్వద్దని చెప్పి కూడా మాకు మంచి సూచనలు ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్లు కూడా మేము ఈ రోజున అభినందిస్తున్నాం. అది చాలా గొప్పకరమైన విషయం. అదే విధంగా కూడా మేము బంధు పిలుపు ఏవైతే ఇచ్చామో బంధు దాకా మామూలుగా బంధులు విరమించుకొని ఎవరైతే మామూలుగా కార్మికులు ఉన్నటువంటి అర్బన్ రూరల్ ఏదైతే ఫిట్నెస్ పాయింట్ దాకా చుట్టుపక్కల ఉన్నటువంటి మాకు మద్దతు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం. మేము ఏదైతే ఈ కార్యక్రమాన్ని మేము చేపడతామని చెప్పామో వాళ్ళందరూ కూడా బంధులు మామూలుగా విరమించుకొని యాజిటేజ్గా ఎవరైతే స్కూల్ పిల్లలు కానీ రవాణా ట్రాన్స్పోర్టింగ్ కానీ మీ కార్యక్రమాన్ని మీరు చేపట్టచ్చు. కానీ ముఖ్యంగా ఏదైతే కొంతమంది దాకా ఉన్నటువంటి యూనియన్ సభ్యులందరినీ కూడా ఒక లారీ అసోసియేషన్, ఒక వ్యాన్ అసోసియేషన్, ఒక కార్ అసోసియేషన్, ఒక టాటా ఏసీ ఇలాగ ఉన్నటువంటి అందరినీ అసోసియేషన్ అందరూ కూడా పదిహేను ఇరవై మంది దాకా వెహికల్స్ ఏదైతే కంపల్సరీ పాయింట్ ఉందో కంపల్సరీ పాయింట్ నుంచి కూడా గంగాధర్ గారు పెద్దలు మేము, అలాగే మరి నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, నర్సి తోటి ఎవరైతే వాళ్ళందరూ వీళ్ళందరి సహాయ సహకారాలతో కూడా రేపు ఇక్కడ నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా కలిసి అందరూ కలుసుకొని వస్తే మేము పది గంటల కల్లా మేము రాజానగరం చేరుకునే పరిస్థితి ఉంటుంది. అక్కడ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పేది ఏంటంటే ఏ రకమైన గొడవలు దిందాలు కాకుండా మన బాధని, మనకున్నటువంటి పరిస్థితిని ఈ మూడు నెలల పాటు ఈ ఆరు నెలల పాటు కష్టపడ్డ యొక్క ఫలితాన్ని మన అక్కడ బాధ రూపంగా మన అక్కడ తెలియపరచుకుంటే బాగుంటుంది అన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క సభ్యుడికి కూడా నేను చెప్పడం జరుగుతుంది అన్న విషయం. అదే విధంగా కూడా ముఖ్యంగా ఈ రోజు దాకా కూడా మాకు జాయింట్ యాక్షన్ కమిటీ ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించిందో కూడా అదే విధంగా వాళ్ళందరూ కూడా కూడా ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. మన కార్మిక నాయకులుగా మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని. అలాగే నిన్న అఖిలపక్ష మీటింగ్లో మటుకి మాకు ఈ రోజు చాలా మంచి స్పందన రావడానికి కూడా ఎవరైతే ఈ రోజున మామూలుగా వచ్చినటువంటి నాయకులు ఎవరైతే మాట్లాడారో వాళ్ళతో పాటు ముఖ్యంగా మీడియా సోదరులు ఎవరైతే మామూలుగా మాకు సహాయ సహకారాలు అందించారో మీడియా ద్వారా కూడా మంచి మాకు రెస్పాన్స్ వచ్చిందన్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ కూడా మేము చెప్తూ ఈ రోజున అఖిలపక్ష మీటింగ్లో జరిగిన విధానాలు కూడా రేపు పొద్దుట రానున్న రోజుల్లో ఈ రోజు గంట రెండు గంటలు కూడా మనకి రేపు పొద్దుట కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దలు మరి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్దలు మాట్లాడారు కాబట్టి గ్యారంటీగా మనకి ఈ అవకాశం కూడా మనకి ఫేవర్గానే వచ్చే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని మరొకసారి కార్మిక సోదరులకు తెలియపరుస్తూ, ఇది ముఖ్యంగా జాయింట్ యాక్షన్ కమిటీలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని సహాయ సహకారాలు అందించాలి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే జాయింట్ యాక్షన్ అలాగే అఖిల పక్షాలకు ఎవరైతే మమ్మల్ని కోఆపరేట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున మమ్మల్ని జాయింట్ యాక్షన్ తరఫున అలాగే మన పెద్దలు ఎవరైతే ఉన్నారో గంగాధర్ గారు కానీ మేము కానీ మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you.
వాహనాలు అలాగే రెండు వందల మంది జనాలకు కూడా మనకి డిపార్ట్మెంట్ ద్వారా మనకి కోఆపరేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు బంద్ అన్నది ఆటో బంద్ అన్న దాని మీద కూడా దాన్ని ఆపడం కూడా జరిగింది. దయచేసి కూడా మీరు అందరూ కూడా తెలుసుకొని రేపు చలో రాజా కార్యక్రమాన్ని చాలా మంది అయితే ఉధృతంగా కూడా మనకు ఉన్నటువంటి ఫిట్నెస్ ఏదైతే ఉందో ఏరియా నుంచి చుట్టుపక్కల వాళ్ళందరూ రావడం కావచ్చు, చాలా పకడ్బందీగా రావడం అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళందరికీ కూడా మరొకసారి మేము చెప్పే విన్నపం ఏంటంటే రేపు జరగబోయేది ఈ విధంగా జరుగుతుంది కాబట్టి దయచేసి కూడా మీరు అందరూ కోఆపరేట్ చేయడం జరిగింది. ఏదైతే మమ్మల్ని అనుకున్నామో ఆ ప్రకారం కూడా రేపు బంద్ అనేది లేదు, ఆటో బంద్ లేకుండా మనకి ఎవరైతే మామూలుగా స్కూల్ వెళ్ళాలో ఎక్కువ చేసుకొని రేపు చేయాలనుకుంటారో మన మన వెళ్ళడం జరుగుతుంది. అది కూడా.